Andhra Pradeshలో జరుగుతున్న దారుణాలపై ఇక వైసీపీ ఢిల్లీ వేదికగా తేల్చుకోబోతుందా? ఢిల్లీ స్థాయిలో వైసీపీ ఉద్యమం చేయబోతుందా? టీడీపీ అరాచకాలు, టీడీపీ దాడులపై ఢిల్లీ వేదికగా సంచలనం సృష్టించబోతున్నట్టుగా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అరాచకాలకు పార్లమెంట్లోనే సమాధానం చెబుతాం, బాధిత కుటుంబాలకు న్యాయం జరిగే వరకు పోరాడుతాం. పల్నాడు జిల్లా పిన్నెల్లిలో ఇటీవల జరిగిన ఓ ఘటనే ఉదాహరణ. టీడీపీ గూండాల చేతిలో హత్యకు గురైన సల్మాన్ కుటుంబానికి చెందిన వ్యక్తి, ఆయన కోసం న్యాయ పోరాటానికి వైసీపీ నాయకులు గట్టిగా డిసైడ్ అయ్యారట. సల్మాన్ది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని తేల్చేశారు. చలో ఢిల్లీ కార్యక్రమం త్వరలో నిర్వహిస్తామని, chandrababu కూటమి ప్రభుత్వ అరాచకాలను పార్లమెంట్లో చెబుతామని, జాతీయ మానవ హక్కుల సంఘానికి, జాతీయ ఎస్సీ కమిషన్లకు ఫిర్యాదు చేస్తామని, కోర్టులను ఆశ్రయించి సల్మాన్ హంతకులకు శిక్ష పడే వరకు ఉద్యమం కొనసాగిస్తామని చెప్పారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఆదివారం మీటింగ్లో ఈ నిర్మాణం జరిగింది. వైసీపీ నేతలు నిజంగా దారుణంగా హత్యకు గురవుతున్నారు. ఒక అధికారం అన్నది మార్చితే, అధికారం అన్నది మారితే ఇంత దారుణం అవుతుందా? వందల కుటుంబాలు గ్రామాలను వదిలి విడిచిపోయి బతుకుతున్న తీరు చూస్తుంటే బాధాకరం అవుతుంది. ఇది నిజంగా రాజ్యాంగం కల్పించిన ఒక హక్కా లేకపోతే ఇంకేమంటారో చెప్పాల్సిన అవసరమే లేకుండా పోతుంది. వైసీపీకి సంబంధించి పిన్నెల్లిలో నేతలు మాట్లాడుతూ chandrababu గారి దృష్టిలో దళితులు ఓట్లకున్న విలువ వారి ప్రాణాలకు లేదని చెప్పారు. అధికారంలోకి వచ్చిన నాటి నుంచి దళితులపై తీవ్రమైన దాడులు జరుగుతున్నాయని, రాష్ట్రంలో ఎర్రబుక్ అనే వెర్రి పరిపాలన సాగుతుందని, పల్నాడు జిల్లాలో అటవిక రాజ్యగా రాజ్యాన్ని తలపిస్తున్నారని, గురజాలలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాస్ గూండా రాజ్యం నడుపుతున్నారని, దాడి చేసి చంపారంటూ పిన్నెల్లి నుంచి ఫోన్ చేసిన వారిని గ్రామంలో ఎందుకు వచ్చారని ప్రశ్నించారు. సిఐ భాస్కర్ రావుకు న్యాయస్థానాల ద్వారా శిక్ష పడేలా చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా దళితులపై దాడులు, దౌర్జన్యాలు, దళిత మహిళల మీద దారుణమైన అగత్యాలు ఎక్కువ అవుతున్నాయి. ఇక ఆశ్చర్యం ఏంటంటే సోకాల్డ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ స్టార్ pawankalyan పేరుకే హీరో కానీ చేస్తున్న పనులన్నీ జీరో అని అన్నారు. pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత పిఠాపురంలో దళితులను గ్రామ బహిష్కరణ చేస్తే కూడా పట్టించుకునే దాఖలాలకు పోలేదు పెద్ద మనిషి. పిన్నెల్లి గ్రామం నుంచి మూడు వందల మంది కుటుంబాలు, మూడు వందల కుటుంబాలు అంటే దాదాపుగా కొన్ని వందల మంది బయటకు వెళ్ళి జీవించాల్సిన దుస్థితి వచ్చిందంటే ఇది పోలీసుల చేతగానితనమా, లేకపోతే పాలకూరుకు చెందిన నాలుగు వందల కుటుంబాల గ్రామాన్ని విడిచిపోయి బతుకుతున్నాయని చెప్పారు. కార్యక్రమంలో ఎంపీ గురుమూర్తి, ఇతరులు పెద్దలు అంతా పాల్గొన్నారు. ఢిల్లీ స్థాయిలో దీన్ని ఎంత స్పీడ్గా ముందుకు తీసుకెళ్లాలనే దానిపై కసరత్తు చేస్తున్నామని, ఊహించని స్థాయిలో ఢిల్లీలో కూడా దీనిపై వ్యతిరేకత ఇక్కడ జరుగుతున్న దాడుల గురించి చెబితే ఖచ్చితంగా స్పందిస్తారని కూడా చెప్తున్నారు. ఏదేమైనా చిక్కుల్లో కూటమి పడుతోంది. ఇవన్నీ ఇప్పటికీ కూడా కూటమి బంద్ చేయకపోయినా, ఆపేయకపోయినా, పైనుంచి కీలక ఆదేశాలు గ్రామ స్థాయిలోకి రాకపోయినా ఇవి పెన్ను పెను ముప్పుగా మారుతుంది రాబోయే ఎన్నికల నాటికి. ఇదంతా కూడా చిక్కుముడి తెగే పరిస్థితి ఉండదు.
ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎవరు కూడా ప్రోత్సహించే అంశాలు కాదు. రాజకీయం, పార్టీలు, ఇతర ఇతర అంశాలు అనేది వస్తుంటాయి పోతుంటాయి. కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ప్రజలను ఊరు బహిష్కరించడం, ప్రజలు మీరు ఈ ఊర్లో ఉంటే చంపేస్తామని ఇంకోవాడు అనడం అనేది పూర్తిగా రాజ్యాంగంలో హక్కులను కాలరాసినట్టే అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో పోలీసులు కాపాడాల్సిన పోలీసులు బాధ్యత మరిచి ప్రవర్తిస్తున్న పోలీసులను శిక్షించాల్సిన అవసరం ఉంది. వ్యవస్థను కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.